హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ నేను మునగాకంతా క్లీన్ చేస్తున్నాను. అంటే మా మేడికి చెప్పినాను అనమాట, ముందు రోజే తను ఈవినింగ్ మునగాకు అలా తెచ్చి ఇచ్చింది. మునగాకు ఎప్పుడు కూడా మనకి దీన్ని క్లీన్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది కదండి. అలా కాకుండా మీరు అంటే తెచ్చిన రోజు, అంటే మనం రేపు చేస్తామనుకోండి, ఈ రోజు లేదంటే ఆ రోజే తెచ్చుకొని ఆ రోజే వండాలనుకుంటే ఒక టూ అవర్స్ అయినా ఇలా కాటన్ క్లాత్లు కన్నా మనం బాగా టైట్గా కట్టి పెట్టేసామనుకోండి, మరీ అంత టైట్గా కాదు మామూలుగా కట్టి పెట్టేసామనుకోండి. నేనైతే నిన్న నైట్ కట్టి పెట్టేశాను ఇలా ఒక ఓనీలో, కాటన్ ఓనీలో. సో మొత్తం మనం క్లీన్ చేసే పని లేదు, మొత్తం మనము కాడలంతా తీసుకుని ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మునగాకంతా మనకి ఇట్లా సపరేట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ చిన్న చిన్న పుల్లలా ఉంటాయి కదా, వే అవి తీసేసి మనం దీన్ని వండుకునేస్తే సరిపోతుంది. అలా కాకుండా మొత్తం మనం అది క్లీన్ చేయాలంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం అంతా తీసుకొని ఇలా విదిలిస్తుంటే చాలా ఆకు మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ మనం దీన్ని ఇలా అంతా వండుకునేయచ్చు అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. లేదు ఆ రోజే తెచ్చుకొని ఆ రోజే వండుకోవాలంటే కనీసం ఒక వన్ అవర్ అయినా అలా క్లాత్లో కట్టి కనిపెట్టేసామంటే టైట్గా మనకి నీట్గా వచ్చేస్తుంది అన్నమాట ఆకంతా. ఇంకా మార్నింగే నేను ఇదంతా క్లీన్ చేస్తూ కూర్చున్నాను. ఇంకా ముందు రోజు చెప్పినాను కాబట్టి మా మేడికి మాకు ఇక్కడ కొద్దిగా మునగాకు ఎక్కువే దొరుకుతుందండి. మునగాకు వల్ల ఎన్ని ఎంత మంచిదో హెల్త్కి, ఇది ఎంత మంచిదో, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలియ అందరికీ తెలిసిన విషయమే కదా. సో వీక్లీ వన్స్ అయినా మనం వీక్లీ వన్స్ ట్వైస్ లేదంటే ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అయినా మనకు గన మునగాకు గన దొరికితే మనం ఇది చేసుకొని తినడం చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. మొత్తం అంతా అలా క్లీన్ చేసి పెట్టేశాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి దోశకి దోశ బ్యాటర్కి రెడీ చేస్తున్నాను అనమాట. అంటే మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే రైస్ అది కాకుండా జొన్నలు ఉంటాయి కదండి, అది తెల్ల జొన్నలైనా ఏవైనా తీసుకోవచ్చు. ఆ జొన్నలు ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వరకు ఉద్దిపప్పు తీసుకున్నాను. అంటే ఎంత క్వాంటిటీలో మనం జొన్నలు తీసుకుంటామో దానికి హాఫ్ క్వాంటిటీలో ఉద్దిపప్పు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా మెంతులు యాడ్ చేసి మొత్తం దీన్ని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసి వాటర్ అది పోసేసి కనీసం అంటే ఒక ఎయిట్ అవర్స్ అన్నా మనం దీన్ని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది మామూలుగా జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, బాగా నానితే మళ్ళీ మనకి బాగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగేసి బాగా వాటర్ ఫుల్గా పోసేసి పక్కన పెట్టేశాను. నేను కనీసం అంటే ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టాను, మార్నింగే నానబెట్టేస్తాను. తర్వాత ఇంక ఇక్కడ మునగాకంతా క్లీన్ చేసి పెట్టేశాను. దోశకి అది నానబెట్టి పట్ట పక్కన పెట్టేశాను. తర్వాత అలానే ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, గోరింటాకు పెట్టుకుందాం. గోరింటాకు కూడా తీసుకురమ్మని నేను మా మేడికి, తను గోరింటాకు కూడా తీసుకొచ్చింది. ఇంకా మార్నింగే చేసేద్దాం లేదంటే అలానే పోతుంది అనేసి రెండు ఒకేసారి క్లీన్ చేసాను అనమాట. అలానే ఇందాక మనం జొన్నలు దోశకు నానబెట్టాం కదండి, ఆ దోశ వచ్చేసి చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. టేస్ట్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. చాలామంది ఇప్పుడు అన్ని రకాల దోశలు ట్రై చేస్తూనే ఉన్నారులేండి. జొన్నల దోశలు, సద్ద దోశ, రాగి దోశ, అలా ఏదో ఒకటి మనం మామూలుగా రెగ్యులర్గా చేసుకునే దోశ కాకుండా అన్ని దోశలు ఇప్పుడైతే రెగ్యులర్గా అందరూ యూస్ చేస్తున్నారు, హెల్త్కి చాలా మంచిది అనేసి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా జొన్నలో రెండు రకాలు ఉంటాయి కదా, మనం ఏదైనా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు, టేస్ట్ వచ్చేసి సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్ చేశాను. ఈరోజు మా బా మా బాబు వచ్చేసి కాలేజ్కి వెళ్ళలేదన్నమాట. వాడికి ఏదో కొద్దిగా హెడేక్గా ఉండిందంటే క్లైమేట్ కొద్దిగా కంప్లీట్గా చేంజ్ అయింది కదండి. మాకు రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి, అసలు ఎండ అనేది లేదన్నమాట. అందుకని వాడికి కొద్దిగా హెడేక్, కొద్దిగా ఫీవర్గా ఉందనేసి నేను కాలేజ్కి వద్దులే అనేసాను. అందుకని లేదంటే మార్నింగే చేసేయాల్సి వచ్చింది ఉంటుంది మునగాకు ఫ్రై అంతా, వాడికి లంచ్ ఇవ్వాలి కదా, అందుకని ఓన్లీ ఉప్మా చేసి పెట్టేసాను. తను తినేసి పడుకున్నాడు అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఇల్లంతా ఎక్కడిదక్కడ నీట్గా సర్దేశాను. ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్కి కూడా అంతా మొత్తం నానబెట్టేశాను. మునగాకు గోరింటాకు అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా దీపం కూడా చూపి చూసారు కదా, ఇందాక దీపం కూడా వెలుగుతూనే ఉండింది. అంటే మట్టి దీపం కొద్దిగా పెద్దగా ఉంటుందండి మా ఇంట్లో. మార్నింగ్ ఎలానో పూజ చేస్తాం, మళ్ళీ ఈవినింగ్ కూడా నూనె వేస్తాం కాబట్టి almost most of the times వచ్చేసి దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇంకా అలానే మల్లెపూలు కొద్దిగా ఈ మధ్యలో కొద్దిగా బాగా రేట్ తగ్గిపోయాయి. మామూలుగా అయితే మూడు యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడైతే ట్వంటీ రూపీస్కి నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా ఎన్ని ఇస్తున్నారో. ఇప్పుడు మా మెయిడ్ ఇంటి దగ్గర కూడా వస్తాయంట, ఆమె తీసుకొని కట్టి తీసుకొస్తుంది అన్నమాట. సో పూలు చాలా ఉన్నాయి ఈ మధ్యలో. ఇలా మల్లెపూలు హారాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా పూలన్నీ ఉన్నాయనేసి మొత్తం అన్నీ పూలన్నీ వేసి మనకి మొక్కల్లో వచ్చి ఉంటాయి కదా మందారం పూలు, అలానే మనకి కూడా ఈ జాజులు, అదే మేమైతే కదిరిమల్లి పూలు అంట అంటామండి, మీరేమంటారు, సన్నజాజులు అంటారేమో, అవి అవి కూడా ఉన్నాయన్నమాట. నేనైతే అవి కట్టకుండా విగ్రహాలు ఉన్నాయి కదా మన దగ్గర చిన్న చిన్నవి, ఆ ఒక్కొక్క పువ్వు పెడితే కూడా ఎంత అందంగా ఉంటారో రాముల వారి విగ్రహానికి కానీ శివుడికి కానీ తర్వాత లింగానికి కానీ అలా ఆ ఒక్కొక్క పువ్వు పెట్టినా బాగుంటే. ఇంక ఈరోజు ఇలా మొత్తంగా హారాలు ఉన్నాయనేసి మొత్తం అన్ని హారాలన్నీ ఉన్న పూలు అన్నీ స్వామివారికి అలంకరించి కొంచెం అరటిపళ్ళు దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసేసాను. మార్నింగ్ టెన్ థర్టీ లోపల ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయన్నమాట. అంటే ఆషాఢ మాసంలో మనకి గోరింటాకు అది పెట్టుకుంటే మంచిది అంటారు కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఇంకా నిన్ననే చెప్పి మా మేడికి గోరింటాకు అలానే మునగాకు కూడా తీసుకురమ్మా, మాకైతే బాగా దొరుకుతుందండి. మేము రెగ్యులర్గా అయితే ఎప్పుడు ఇప్పుడు కదా ఫస్ట్ నుంచి కూడా మాకు మునగాకు తినడం బాగా అలవాటు అన్నమాట. కొంచెం ఎక్కువ యూస్ చేస్తాను నేను ఇంట్లో, అంటే ఓన్లీ ఫ్రై అన్నమాట. దీంట్లో ఇంక వెరైటీస్ ఏం చేయను, ఓన్లీ తాలింపే చేస్తాను. నేను ఇక్కడ మీకు షార్ట్గా చెప్తాను చూడండి నేను ఎలా చేస్తాననేసి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా కొన్ని ప్రాసెస్లు కానీ వండితే కొద్దిగా మునగాకు చేదనిపించి కొద్దిమంది తినరన్నమాట. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మునగాకు ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం ఆ వాటర్ని పడేం కాబట్టి వాటర్ వేసి ఊరికే ఒక ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకబెట్టామంటే మనకు ఉడికిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసి తర్వాత ఇలా కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. మనం కందిపప్పుని అయితే కుక్కర్లో పెట్టుకోవచ్చు, కానీ కుక్కర్లో ఒక విజిల్ పెడితే కూడా మెత్తగా అయిపోతుంది. మనకు మరీ మెత్తగా అయిపోకూడదండి, కొద్దిగా పలుకుగా ఉండాలి. మీరు ఇందాక చూసారు కదా, అలా పలుకుగా ఉండాలి.
సో ఆ కందిపప్పుని ఇలా కొద్దిగా మనకి బాగా పలుకుగా ఉండి, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది, కాకపోతే మనకి కొంచెం పలుకుగా ఉంటుందంతే. దీన్ని మనం ఈ ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా మునగాకు, అందులోకి యాడ్ చేయాలన్నమాట. నేను ఆ మునగాకులో వాటర్ తీసేయడం కానీ పిండేయడం కానీ అలా ఏం చేయలేదండి. జస్ట్ చాలా అంటే చాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఉడకబెట్టాను అంతే. మనకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే మనకు మునగాకు ఉడికిపోతుంది, మరి టైం అయితే ఎక్కువ తీసుకోదు. కందిపప్పు అందులోకి యాడ్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఎప్పుడు మునగాకు తాలింపు చేసినా మామూలు రసం కంటే కూడా పప్పుచారు అంటే కందిపప్పు రసం చేసుకుంటాం కదా, అది టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇంకా అది ఎందుకు కుక్కర్లో పెట్టడం, కొద్దిగా పప్పే కదా అనేసి దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసి ఇంకొద్దిగా బాగా మెత్తగా ఉడకబెట్టేసాను ఇక్కడ నేను. అంటే ఇది పప్పు రసం కన్నమాట. మళ్ళీ అందులోకి టమోటాలు ఒక మూడు పండ్లు పెద్దవి కట్ చేసి వేసానన్నమాట. మామూలుగా రసంకి మనకి ఆ టమోటాలు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలంటే చింతపండు తక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెద్దవి కొన్ని ఒక మూడు టమోటాలు యాడ్ చేసి మళ్ళీ ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉడకబెట్టాను. మనకు ఆల్రెడీ ఇక్కడ కందిపప్పు ఉడికిపోయింది. ఇంకా టమోటాలు వేసిన తర్వాత త్వరగానే ఉడికిపోతుంది అన్నమాట. మళ్ళీ మనం దీన్ని దీంట్లోకి చింతపండును చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటాము. మామూలుగా ఇలా ఏమంటారు కందిపప్పుతో కాకుండా మామూలుగా పప్పుచారు కాకుండా ఓన్లీ టమోటా రసం అయితే అది వేరే ప్రాసెస్లో చేస్తాము. పప్పుచారు అయితే నేను ఇలానే చేస్తానండి. ఇందాక మనం కందిపప్పు యాడ్ చేసాం కదా, మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇది శనగ్గింజల పొడి అంటాం కదా, పల్లీల పొడి. అంటే ఈ పొడిలో వచ్చేసి మనం శనగ్గింజలు, తర్వాత ఎండుమిర్చి ఆయిల్లో కొద్దిగా వేయించుకుని ఎండుమిర్చి వేస్తాము, తెల్లగడ్డలు కొద్దిగా బాగా వేసుకుంటాం, ఉప్పు ఇవన్నీ వేసి పెట్టుకొని ఉంటామంట, వేసుకొని పెట్టుకొని ఉంటామన్నమాట. ఈ పొడిని మనం ఎందులోకైనా ఇలా తాలింపులోకి కానీ, ఉప్మాలోకి కానీ, దోశలోకి కానీ, రైస్లోకి కానీ
ఎందులోకైనా యూస్ చేయొచ్చు.
పొడిని కూడా అంటే అదే శనగ్గింజల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపేసి ఇంకా కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలన్నమాట ఈ మునగాకు ఫ్రైకి. ఆ తిరగబాత పెట్టుకొని ఆనియన్స్ వేసి కొద్దిగా ఇంగు వేసి దాన్ని వేసి కలిపేయడం అన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది మునగాకు ఫ్రై. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. మనకి ఆ పొడిగానే ఉందంటే కందిపప్పు ఉడకబెట్టుకుని కొద్దిగా టైం పడుతుంది అంతే. చూడండి ఇక్కడ మనకు మునగాకు ఫ్రై వచ్చేసి చాలా ఎమ్మి ఎమ్మిగా తయారైపోయింది. ఇందులో కొద్దిగా మనం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి మునగాకు ఫ్రై అయిపోయే లోపల మనకి ఇక్కడ కందిపప్పు టమోటా బాగా ఉడికిపోయింది కదా, దాన్ని మొత్తం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మొత్తం బాగా మెదిపేసి ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకొని ఉంటాం కదా చింతపండు, ఆ వాటర్ని అందులోకి వేసి ఇంకా రసంని కూడా మనం పోపు పెట్టుకునేయడమే. నేను ఇందులోకి ఆల్రెడీ ఇప్పుడు చింతపండు కలిపిన నీళ్ళు యాడ్ చేసాను, కొత్తి కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే టమోటా తీసేయచ్చండి. ఇక్కడ మనకు చూడండి కందిపప్పు ఏమాత్రం కనపడదన్నమాట, మనం బాగా మెదిపేస్తాం కాబట్టి. టమోటా కావాలంటే మీరు బాగా పిసికేసి తీసేయచ్చు, బట్ నేను అలానే వేసేసాను, బాగానే ఉంటుందిలే అనేసి అందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి వేసాను. ఎప్పుడు కూడా రసంకి చింతపండు కంటే కొద్దిగా టమోటా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఓన్లీ మిరియాల చారు పెట్టుకుంటాం చూడండి, అప్పుడు మాత్రమే మనం చింతపండు కొంచెం ఎక్కువ యూస్ చేస్తాం, అక్కడ టమోటా యూస్ చేయం. బట్ ఇక్కడ మాత్రం మనము టమోటా ఎక్కువ యూస్ చేయాలి, చింతపండు తక్కువ యూస్ చేయాలన్నమాట. ఇంకా ఎప్పుడు మన దగ్గర రసం పొడి రెడీగా ఉంటుంది కాబట్టి ఆవాలు, ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, రసం పొడి అవన్నీ పెట్టుకొని ఇంక ఇలా పోపు పెట్టేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రసం ఇందులోకి యాడ్ చేసి బాగా ఒక తెరలు తెల్లనిచ్చామంటే రసం రెడీ అయిపోతుంది.
మునగాకు ఫ్రైకి ఎప్పుడు కూడా ఇంకా వేరే కర్రీస్ ఏం అవసరం లేదండి, పప్పుచారు ఉంటే చాలు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మామూలుగా తినే అన్నం కంటే కూడా ఆ రోజు కొద్దిగా ఎక్కువ తింటామన్నమాట. మా అమ్మమ్మకి వచ్చి చాలా అంటే చాలా ఇష్టం ఈ పప్పుచారు మునగాకు తాలింపు అంటే, చాలా ఇష్టంగా తింటుందన్నమాట. ఇంకా ఆ రోజంతా రైస్ కంటే కూడా మునగాకు తాలింపు ఎక్కువ తింటుంది, అంత ఇష్టం మా అమ్మమ్మకు. నాకైతే మునగాకు తాలింపు మా అమ్మమ్మే చెప్పించిందండి ఇలా చేస్తే బాగుంటుందని. ఇంకా అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను అనమాట. ఇక్కడ మనకు రసం అంతా రెడీ అయిపోయింది, మునగాకు ఫ్రై అయిపోయింది. ఫైనల్గా వచ్చేసి మన లంచ్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది అనమాట. అన్నీ రెడీగా ఉంటే త్వరగానే చేసేయచ్చు. మునగాకు క్లీన్ చేసుకోవడం కొద్దిగా టైం పడుతుంది, బట్ నేను చెప్పాను కదా ఆ క్లాత్లలో చుట్టుకొని అయితే త్వరగా చేసేయచ్చు అనమాట. ఇక్కడ మనకు వేడివేడిగా మునగాకు ఫ్రై, తర్వాత పప్పుచారు, రైస్, అంతే. ఇంకేం వండలేదు. ఇంక దీంట్లో కర్రీస్ కానీ మళ్ళీ సపరేట్గా నంజుకోవడానికి ఏమన్నా అలా ఏం అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే కనీసం వారానికి ఒక్కసారైనా లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా మనం మునగాకుని ఇలా చేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఇంకా అన్నీ కంప్లీట్ అయినా ఇంక గోరింటాకు ఒక్కటి పెట్టుకోవాలి. ఇంకా కొద్దిగా బయటికి వెళ్ళే పని ఉందండి. ఎటు బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, వాడికి కొద్దిగా బాగానే ఉండింది. మేము వెళ్ళే టైంకి ఒక ఫోర్ అలా అయిందిలేండి. కొద్దిగా బయట వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొద్దామనేసి ఇంకా ఇక్కడ నేను మా బాబు బయలుదేరి ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. అసలు ఎండ అనేదే లేదండి. అసలు ఎన్ని రోజులు అయిపోయింది ఎండ చూసి, ఎప్పుడు క్లౌడీగానే ఉంటుంది, అసలు ఎండ అనేదే ఉండదు, ఏం పని అవ్వదన్నమాట. అలా ఉంటే కూడా మనకి కొంచెం హెడేక్గా ఒకలాగా ఉంటుందన్నమాట. వర్షాలు పడుతూనే ఉంటాయి, ఎండ రానే రాదు, క్లౌడీ క్లౌడీగా ఉంటుంది, చలి చలిగా ఉంటుంది, అసలు ఏం బాగుండదు అన్నమాట ఇలా ఉంటే. సో అదన్నమాట పరిస్థితి అలా ఉందన్నమాట ఇప్పుడు ఇక్కడ మాకి. తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఈవినింగ్ ఉన్నాయి ఉంటాయి కదా వర్క్స్, అవన్నీ చేసి మా బాబుకి ఏదో కొద్దిగా చేసి పెట్టి కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత దీపం అది పెట్టేసిన తర్వాత ఇంకా మార్నింగ్ మనం నానబెట్టుకున్నాం కదండి దోశకి, అది జొన్నలకి జొన్నలు అవంతా యాడ్ చేసి దాన్ని నేను కనీసం అంటే ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టానండి. అప్పటికి కూడా కొంచెం జొన్నలు మనం ఇలా అదిమి చూస్తే అప్పటికి కూడా గట్టిగానే ఉంటుంది. కాకపోతే ఎయిట్ అవర్స్ నానబెడితే సరిపోతుంది అన్నమాట. నేనైతే ఇక్కడ మాకు గ్రైండర్ లేదు కాబట్టి ఆ మిక్సీలో వేస్తున్నాను ఈ బ్యాటర్ని. మీ దగ్గర కనుక గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేయండి, బాగా త్వరగా అయిపోతుంది. నేను నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టూ టైమ్స్ వేసాను అనమాట. బాగా ఫైన్గా దీన్ని గ్రైండ్ చేసుకొని ఇంకా దోశలు వేసుకోవడం. మామూలుగా కొంచెం ఎక్కువగానే వేస్తే నేను గ్రైండర్కి పంపించేస్తాను, బట్ ఇక్కడంతా వన్ అండ్ హాఫ్ గ్లాసే కదా మనకి, అందుకని నేను ఇంట్లోనే వేస్తున్నాను. మీ దగ్గర కనుక గ్రైండర్ ఉంటే గ్రైండర్కి వేసేయచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ మొత్తం ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకొని ఇంకా మనం ఆ నైట్ బయట పెట్టేయాలండి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనమాట. ఈ పిండి అనే కాదు ఏ పిండి అయినా కూడా మనం బయట పెట్టేయాలి. నెక్స్ట్ డే కావాల్సింటే మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం రెండు సార్లు వేసిన పిండి వేసిన తర్వాత మొత్తం అంతా గరిటతో ఒకసారి బాగా కలిపేశాను. అంతే, ఇందులోకి మళ్ళీ ఏమి నేను యాడ్ చేయలేదండి, అటుకులు కానీ రైస్ కానీ. మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే దోశలకైతే రైస్ కానీ అటుకులు కానీ యాడ్ చేస్తాం కదా, బట్ ఇక్కడ నేను ఏమి యాడ్ చేయలేదు, అలానే బాగా వస్తుందన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మళ్ళీ పిండి అంతా వేసిన తర్వాత ఇంకా అదే జార్లోకి ఇక్కడ గోరింటాకు కూడా వేస్తూ ఇంకా పెట్టుకునేద్దాము, మరి నైట్ అయితే చలి అవుతుంది కదా అనేసి ఇంక ఇక్కడ వేసుకుంటున్నాను అనమాట. అంటే నేను ఇక్కడ ఈ టిప్పు చాలామందికి తెలుసుందేమో, నాకైతే ఇదే అండి ఫస్ట్ టైము. మా మేడ్ చెప్పిందన్నమాట, అక్క ఇలా అదే గోరింటాకు గ్రైండ్ చేసేటప్పుడు దాంట్లో చింతపండును కొద్దిగా లెమన్ ఇలా స్క్వీజ్ చేస్తే బాగా ఎర్రగా పండుతుందని. మామూలుగా ఆమె పెట్టుకుంటుంది, ఎంత రెడ్గా ఉంటుందో మనకు తెచ్చిచ్చే గోరింటాకుతో తను పెట్టుకునేది, భలే ఎర్రగా అయింది నీకంటే ఆమె చెప్పింది అన్నమాట. నాకైతే ఈ టిప్ తెలియదండి. మామూలుగా మేమైతే పెరుగు వేస్తాము, చింతపండు నిమ్మకాయ అంతా అసలు నేను వినే ఉండలేదు. ఆమె చెప్పింది కదా అని ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా అవుతుందో చూద్దామనేసి. ఇంకా అంటే నేను కొద్దిగా తీసుకురమ్మన్నాను లేండి గోరింటాకు, ఎక్కువ ఎందుకు ఊరికే రెండు చేతులకు పెట్టుకుంటే సరిపోతుంది అనేసి, నా వరకే కదా అనేసి ఇంకొద్దిగా తీసుకురమ్మన్నాను. ఇంకా మొత్తం దీన్ని బాగా ఫైన్గా గ్రైండ్ చేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ పెట్టుకునేస్తున్నాను. మామూలుగా అయితే నేను వర్క్ అంతా నైట్లో కంప్లీట్గా అదే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత అందరివి భోజనాలు అయిన తర్వాత పెట్టుకొని కవర్ లాగా ఏదైనా కట్టుకొని పడుకునేదాన్ని. బట్ ఈ చలికి అస్సలు అవ్వదండి ఇప్పుడు అనేసి ఇంకా ఒక వంట అంతా అయిపోయింది. ఇంక మధ్యాహ్నం చేసిన రైస్ తాలింపు రసమే ఉంది కదా, ఇంకా పని అంతా కూడా అయిపోయింది. అదే దోశకు కూడా పిండి అంతా గ్రైండ్ చేసాము అని ఒక టూ అవర్స్ అలా పెట్టుకుందాం అనేసి ఇంక ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఒక సెవెన్ కలా ఒక ఎయిట్ నైన్ ఒక టూ అవర్స్ ఉంటే కూడా సరిపోతుంది కదా, మళ్ళీ భోంచేసి పడుకునేయచ్చు అనేసి. మామూలుగా అయితే నేను నైట్ టైం పెట్టుకొని కవర్లు అది కట్టుకొని పడుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఉండే చలికి అది అస్సలు అవ్వదండి, అందుకని ఇక్కడ పెట్టుకునేస్తున్నాను. టీవీ చూస్తే ఏదో సినిమా వేసింటే టీవీ చూస్తే పెట్టుకున్నాను. మామూలుగా అయితే మా పాప పెడుతుంది నాకు, నీట్గా పెడుతుంది అనమాట. నాకు అంత అంత బాగా రాదండి గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. కోన్ కానీ నెయిల్ పాలిష్ కానీ అదేం ఇష్టం ఉండదు కానీ బట్ గోరింటాకు అయితే చాలా ఇష్టము. ఒక చేతికి నేను పెట్టుకున్నాను, ఇది గ్రైండ్ చేసేటప్పుడు నేను ఆ చేతికి పెట్టుకునేటప్పుడు అలానే కాళ్ళకు పెట్టుకున్నాను. అలా పెట్టుకునేప్పుడు ఇటువైపు రైట్ హ్యాండ్ చూడండి మొత్తం ఎర్రగా అయిపోయింది అనమాట. సరే మా బాబుని పెట్టమన్నాను, వాడు ఏదో వాడికి వచ్చినట్టు పెట్టాడు, బాగానే పెట్టాడు. కాకపోతే అప్పటికే మొత్తం చెయ్యి అంతా రెడ్గా అయిపోయింది. అయినా పర్లేదు ఎలాగో అలాగ ఉంది అని పెట్టుకునేసాను అనమాట. టూ అవర్స్ తర్వాత కడిగేసి చూస్తే చూడండి ఇక్కడ అసలు ఇటువైపు రైట్ హ్యాండ్కి అసలు ఏం లేదు, మొత్తం అంతా అలికేసినట్లు అయిపోయింది. ఒక చేతికే బాగుంది, అయినా పర్లేదులే గోరింటాకు ఎలా ఉన్నా నాకు ఇష్టమే. సరే అది అయిపోయింది అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నేను మీకు చూపించాను కదా ఈ జొన్నలంతా వేయడం అదంతా, బట్ దోశ ఎలా వస్తుంది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇది మామూలుగా రెగ్యులర్గా చాలామంది చేసుకుంటుంటారు, ఎవరు చేసుకుని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ ఎలా ఉంటుందో అది వస్తుందో రాదో అలా ఏం లేదండి, చక్కగా వస్తుంది. టేస్ట్ వచ్చేసి మామూలు మనం రెగ్యులర్గా తినే దోశలాగే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దానికన్నా ఇదే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. ఇక ఫస్ట్ మనం మనం మామూలుగా రెగ్యులర్గా కలుపుకుంటాం కదా పిండి, ఆ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ సాల్ట్ యాడ్ చేశానండి. మామూలుగా మనం దోశలకైతే సోడా యాడ్ చేస్తాం కదా, వంట సోడా, అదే అదే అది కూడా ఏం యాడ్ చేయలేదు. ఓన్లీ మనకు రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇక్కడ మొత్తం మనం పెనం బాగా కాలిన తర్వాత మామూలు రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటాం అలాగ వేసుకునేయడం అంతే. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి దీన్ని అసలు ఇది వస్తుందా రాదా అస్సలు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నీట్గా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇందులోకి మనం పల్లీల చట్నీ కానీ కారం కానీ ఏదైనా సర్వ్ చేసుకోవచ్చు. మనం మామూలుగా రెగ్యులర్ దోశలోకి ఏదైతే వండుకుంటామో అలా ఏదైనా సర్వ్ చేసుకోవచ్చు అండి. హెల్త్కి వచ్చేసి చాలా అంటే చాలా మంచిది ఇది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇక్కడ చూడండి దోశ మనకి ఏమి అది పట్టుకున్నట్లు కానీ అది దోశ రావడానికి కొద్దిగా కష్టమైనట్లు అలా ఏముండదండి. మనం ఇందులోకి రైస్ కానీ అటుకులు కానీ ఏమి యాడ్ చేయకపోతే కూడా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. నేను దీంట్లోకి వచ్చేసి పల్లీల చట్నీ అంటాం కదా, అది చేశాను. కావాలంటే కారం చేసుకోవచ్చు, టమోటా చట్నీ చేసుకోవచ్చు, పప్పుల చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, మన చాయిస్ అన్నమాట. ఏది చేసుకున్నా కూడా ఈ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.